రొద్దం మహర్షి వాల్మీకి రామాయణం యొక్క ప్రాముఖ్యతను ప్రపంచానికి బోధించిన ఒక గొప్ప వ్యక్తి అని అనంతపురం నియోజకవర్గం లోకసభ సభ్యుడు అంబికా లక్ష్మీ నారాయణ్ తెలిపారు. నిజం రొద్దం మండలం పెద్దమంతూరు రొప్పల గ్రామంలో గురువారం నిర్వహించిన ఈ యొక్క వాల్మీకి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. వాల్మీకి రామాయణంలో అన్నదమ్ముల మధ్య ఉన్న సంబంధం, అలాగే భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం, గురువు శిష్యుల మధ్య ఉన్న సంబంధం ఎలా ఉండాలో చెప్పిన ఒక గొప్ప గ్రంథమని ఆయన తెలిపారు. మానవులు తమ జీవితంలో రామాయణంలోని విలువలను అమర్చుకోవాలని కూడా ఆయన తెలిపారు. అలాగే మాట్లాడుతూ ఇటీవల మలేషియా, మయన్మార్, సింగపూర్ వంటి దేశాలలో రామాయణంలోని కొన్ని సన్నివేశాలను వారి భాషల్లో నాటకీకరిస్తున్నారని కూడా, అలాగే ఇది గర్వకారణమని కూడా ఆయన తెలిపారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి హిందూపూర్ నియోజకవర్గం లోకసభ సభ్యుడు బీకే పార్థసారథి మాట్లాడారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి హిందూపురం నియోజకవర్గం లోకసభ సభ్యుడు బీకే పార్థసారథి మాట్లాడారు. అలాగే మాట్లాడుతూ వాల్మీకి ఆదర్శ పురుషుడని, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆయన ఒక్క ఆదర్శాలను పాటించాలని బీకే పార్థసారథి తెలిపారు. మరియు పార్టీలకు అతీతంగా వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ వేడుకలు జరగడం కూడా సంతోషకరమైన విషయమని కూడా ఆయన మాట్లాడారు. అలాగే మాట్లాడుతూ వాల్మీకి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మాత్రమే సరిపోదని, అలాగే ఆ ఒక విగ్రహాన్ని ప్రతిరోజు కూడా పూజించాలని కూడా ఆయన తెలిపారు. వాల్మీకి ఆదర్శాలను మన జీవితంలో పాలించాలని, అలాగే బోయే కులానికి కూడా చెందినవారు అని రంగాలలో ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు కూడా. కార్యక్రమంలో వాల్మీకి సమాజ నాయకులు, అలాగే కూటమి నాయకులు మరియు తెలుగుదేశం నాయకులు, అలాగే మరియు ఈ యొక్క గ్రామస్తులు కూడా హాజరయ్యారు. రిపోర్టర్ ఓదప్పగారి శ్రీనివాసులు, చెరుకూరు.